Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఐఐటీలు, ఎన్ఐటీల్లో ప్రవేశాలకు నిర్వహించే జేఈఈ మెయిన్ వన్ ఫలితాలు సోమవారం విడుదల కానున్నాయి. ఈ ఫలితాలను నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ ప్రకటించనున్నది. ఇప్పటికే జేఈఈ సెషన్ వన్ ప్రాథమిక కీని విడుదల చేసి విద్యార్థుల నుంచి అభ్యంతరాలను స్వీకరించింది. సోమవారం పోలీసులతో పాటు తుది కీని సైతం ఎన్టీఏ విడుదల చేయనున్నది. దేశవ్యాప్తంగా జనవరి ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి ఒకటి వరకు జేఈఈ మెయిన్ వన్ పరీక్షలు జరిగాయి. పేపర్ వన్కు పన్నెండు లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల పదిహేను మంది దరఖాస్తు చేసుకోగా పదకొండు లక్షల డెబ్బై వేల ముప్పై ఆరు మంది పరీక్షకు హాజరయ్యారు. ఎన్ఐటీలో bachelor of architecture BArch, bachelor of planning B planning వంటి సీట్ల భర్తీకి జనవరి ఇరవై నాలుగున నిర్వహించిన పేపర్ టూ పరీక్షకు డెబ్బై నాలుగు వేల రెండు మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకోగా యాభై ఐదు వేల నాలుగు వందల తొంభై మూడు డెబ్బై ఐదు శాతం మంది పరీక్షకు హాజరయ్యారు.